ఎప్పుడు నవ్వుతున్నారు అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
ఎవరి మాట్లాడుతున్నది?
ఒరే కొడుకు అనుకోని మీకు అన్నం పెడితే యొక్క తొడలు చూసి కిలకిల నవ్వుతారా మీరు? మీ అటువంటి నీతులు ఈ భూమి మీద ఉండరాని పిరికడు బండారు బట్టి మాటలు మంత్రాలు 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 దగ్గర గిలతీరు మంత్రాలు చదివి ముగ్గురు మాయ కౌతుల మీద ఎప్పుడు పడుతున్నారో ఆ నల్ల సెలవు బండలైపోతుంటారు ముగ్గురు మాయ కౌతులు.
ఆగో ముగ్గురుగా మాయగవుతులు బండల ఎప్పుడు పోయే వరకు బండలు పడుకుంటా పడుకుంటా రేణుక ఎల్లవ్వ కాళ్ళ కాడికి వచ్చే, ఓ తల్లి ఎల్లవ్వ, నా తల్లి రావే రేణుకానే ఓ రేణుకా,
నా తల్లి రావరేణుకానే ఓ రేణుకా,
నీ రెండు కళ్ళు మొక్కుతాము ఓ రేణుకా,
నీ రెండు కాళ్ళు మొక్కుతామే ఓ రేణుకా,
మా తప్పులు మన్నించరాదు ఓ రేణుకా,
మా తప్పులు మన్నించరాదు ఓ రేణుకా,
వాడు పాపకారి ముండ కొడుకు ఓ రేణుకా,
ఇక బాబగారి ఉన్న కొడుకు ఓ రేణుకా,
వాడు కార్తీక రాజు కాదే ఓ రేణుకా,
ఇక కార్తీక రాజు కాదే ఓ రేణుకా.
ఓ తల్లి రేణుక ఎల్లవ్వ, పాపకారి ముండ కొడుకు కార్తీక రాజుని బోనాన్ని పరిబోనం చేయమని ఎల్లగొట్టిండు. వారి మాటలు పట్టుకొని మేము అటువంటి బోనాన్ని చెడగొట్టాం కాబట్టి మాకే పాప పుణ్యం ఎరకలేదు. ఎన్ని రోజుల బట్టి బండలై ఉండాలి బాంచనా అని నీ బంగారు నోటితోటి ఆగో చల్లని దీవెనార్తి పెట్టు అని రేణుక ఎల్లమ్మ కాళ్ళ మీద పడ్డరు ముగ్గురు మాయగవుతులు.
అవని కొడుకుల సొంటలు మా తప్పులు అందించు అని ఎప్పుడు కాళ్ళు పట్టుకున్నారో ఆ తల్లి ఎల్లమ్మ కళ్ళతో చూసింది. ఒరై పెద్దోడా, నువ్వు నా తొడలు చూసి కిలకిల నవ్వినవు కాబట్టి రానున్న కాలం లోపల ఆ సాకిరేవు బండాయి పుట్టు అన్నది రేణుకా ఎల్లమ్మ.
అవును అవును,
ఆగో సాగర్ రాజల్ల ఆయన బట్ట కాని బట్ట అటువంటి తీసుకెళ్తుంది. నీ యొక్క బండ మీద కాలు పెట్టి ఆ బయట బట్ట కాని బట్ట పెట్టింది. అవో రెండవనికేమో అవో మూలరవుతాని మూలరవుతాయి పుట్టువాని దీవెన పెట్టింది. అవో చిన్నోనికి ఏమన్నది, ఒరే చిన్నోడా, రానున్న కాలం లోపల అటువంటి పలువురు అల్లై నువ్వు పుట్టాలే.
మంచిది
ఆగో అటువంటి అత్తగారి ఇంటికాడ నుంచి వెళ్ళి అమ్మగారి ఇంటికాడ తొలసూరు కానుపు అమ్మగారింటికి వచ్చినప్పుడు ఆగో బాలంతరు అత్తగారింటికి తోలుకొని పోవంగా ఆగో పొలవారం అటువంటి మూడు రాళ్ళు పెడతారు. పొలవారు సంది కట్టుకొని మూడు రాళ్ళు పెడతారు. మూడు రాళ్ళు పెట్టి పొలవారు దాటిస్తారు కొడుక.
ఆ మూడు పలువురల్లై పుట్టు అని చెప్పింది. ఆ దీవించి దేవునాన్ని ఎప్పుడు పెట్టిందో అమ్మవారు ఆ రేణుక ఎల్లమ్మ యొక్క బోనాన్ని పట్టుకున్నది. ఆ బోనాన్ని పట్టుకున్నది. నా యొక్క తమ్ముని చేసుకొని అటువంటి బండారు లోపల బోనం మొదలు ఇచ్చుకున్నది. ఆ బోనం ఎత్తున పెట్టుకొని ఎప్పుడు పోతున్నదో నా భర్త రాదు ఏ గుట్టకున్నాడో ఏ చెట్టుకున్నాడో నా భర్త నాకు దారెట్ల దొరకాలే అని కలకల కలకల కన్నీరు తీసుకుంటే ఎప్పుడు పోతున్నదో ఆనాటి కాలంలో చెట్లు గుట్టలు మాట్లాడేదాట. ఆ చెట్లు గుట్టలు కళ్ళలు వచ్చింది. ఓ చెట్లార గుట్టలార నా భర్త రాదు ఏ గుట్టకున్నది ఏ చెట్టుకున్నది అడిగితే కార్త వీరర్జున భయానికి చెట్టు గుట్టలు మాట్లాడతలేవు. ఆ రేణుక ఎల్లమ్మ కోపానికి వచ్చింది. ఆ భూలోక నగరం పుట్టేది ఉన్నది పెరిగేది ఉన్నది. రానున్న కాలంలో మాట బంధు అవునని శాపన పెట్టింది రేణుకా ఎల్లమ్మ. మళ్ళా కొంత దూరం పోవాలని ఒక తంగడి ఎట్టు కనిపించింది. ఓ తంగడి ఎట్టు, నా భర్త ఎక్కడున్నాడో, నా భర్త మునిరాజు ఎక్కడున్నాడు అని తంగడి ఎట్టును అడిగినోలే కార్త వీరార్జునుని భయానికి తంగడి ఎట్టు మాట బంద్ చేసింది. ఓ తంగడి ఎట్ట నీకు గింత గర్వమానే గింత మోరానే నీకు, నా భర్త కొరకు బోనం ఎత్తుకొని పోతుంటే నా భర్త దాడ ఎప్పుడవు నువ్వు? ఏ పూజకైనా ఏ పునస్కారానికైనా ఏడు మునిగా నీ పువ్వు పోతున్నా నీకు అంత గర్వం ఉన్నదా? రానున్న కాలం లోపల నీ యొక్క పువ్వు ఏ పూజకు పనికి రావద్దని శాపం పెట్టిన వాళ్ళే. అప్పుడు తంగడి ఎట్టు రేణుక ఎల్లమ్మ కాళ్ళు పట్టుకున్నది. ఓ ఎల్లమ్మ తల్లి, కార్తవీర్యార్జున భయానికి నేను మాట్లాడలేదు, నాకు ఒక స్థలం దివల పెట్టు అని అన్నోలే. అవరానున్న కాలం లోపల భూలోకం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, పెద్దలకు వచ్చేది పెత్తనాల వాస, అవ బాలకు వచ్చేది బతుకమ్మ పండుగ. అవ బతుకమ్మల పండుగ నాడు నీ పువ్వు కొరకు అటువంటి 9 రోజుల బతుకమ్మ పండుగ, సత్తుల బతుకమ్మ నాడు నీ పువ్వు కొరకైనా గాని ఆడోళ్ళేమో చికలు చికలు పట్టుకొని కొట్లాడుకుంటారు, మొగోళ్ళేమో చుచ్చుట్లు పట్టుకొని కొట్లాడుకుంటారు. ఆ యొక్క 9 రోజులు నీ యొక్క పువ్వు కొరకు కొట్లాడుకుంటారు. ఆ 9 రోజులు నీ పరవడు దీవెన పెట్టింది. ఒక కోడి పుంజు ఎదురుగా వచ్చిన వాళ్ళే ఆ కారకోడి పుంజును కళ్ళతో చూసింది. ఓ కారకోడి పుంజు నా భర్త జాడ ఎక్కువ అని అన్నోలే. ఆ కాలాన కోడి పుంజు మాట్లాడేది, కోడి పుంజు మాట పని చేసిన కోడి పుంజు చూసి ఏమన్నది? ఓ కరకోడి పుంజు నీకు గింత గర్వమానే, రానున్న కాలం లోపల నీకు మాట బంధు కావాలి. కుక్కురు కో అని కూతకొచ్చినప్పుడు ఎప్పుడు కోసుకొని తింటే మంచి కూడా కత్తి దూడతారు అన్నారు రేణుగా ఎల్లమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి బోనెత్తుకున్నది. నాదారు నాదారు ఏ చెట్టుకుంటావు నాదారు ఏ గుడ్డకుంటావాని ఆ బోనెత్తుకొని రేణుక ఎల్లమ్మ గలగల గలగల కన్నీరు తీసుకుంటా ఆ యొక్క ఎల్లమ్మ హరి రామ ఓ రామ, హరి రామ ఓ రామ, అయోధ్య రాఘవ నాయనా, హరి రామ ఓ రామ.
హరి రామ ఓ రామ, హరి రామ ఓ రామ, అయోధ్య రాఘవ నాయనా. రామ ఓ రామ, అమ్మవారు రేణుక ఇయ బోనమెత్తుకున్నది, ఇయ వల్ల వల్ల రేణుక, ఇయ వాళ్ళ పోసుకుంటారా, ఇయ తల్లి పోతా ఉన్నది.
అమ్మవారు రేణుక బోనమెత్తుకున్నది. ఏ వల్ల వల్ల రేణుకో వాళ్ళ పోసుకుంటారా తల్లి పోతా ఉన్నది. అయ్యయ్యోనే నాదుడా, దయగల్లా నాదుడా, ఏ గుట్ట కున్నము ఏ చెట్టు కున్నమో నీ జాడా దొరకది,
అయ్యయ్యో నేనాదురా, దయగల్లా నాదురా, నువ్వు ఏ గుట్టకున్నావో, ఏ చెట్టుకున్నావా, నీ దాడా దొరకది,
ఎక్కడల్లా ఉన్నవే ఓ నాదా,
ఎక్కడల్లా ఉండవో, నువ్వు ఎక్కడల్లా ఉండవు, ఏసుకుంటా తల్లిరా,
ఎక్కడల్లా ఉన్నవు ఏడ్చుకుంటా తల్లిలో ఓ తల్లి వస్తా ఉంటారా.
తల్లి వస్తా ఉండరా.
ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఎల్లమ్మ ఎప్పుడు వస్తున్నదో కళ్ళ పుట్ట కట్టల్ల వారి కాడా డొక్కల బాణం నాటింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏడు సార్లు డొక్కల బాణం నాటింది. ఆ యొక్క ఎల్లమ్మ బోనం పట్టుకొని రావంగానే అచ్చపోయే ప్రాణందరూ చేతులు పట్టుకున్నాడు మునిరాజు. మునిరాజులు కళ్ళ చూసింది రేణుగా ఎల్లమ్మ. ఓనాద ఓనాద మునిరాజానికి సక్కాన బోనం తీసుకొని వచ్చింది నాదా. బోనం మీద ఎరువులు చూసి ఎరువులు వేస్తారని అన్నం నాదా నే నాదా లేదే భార్య ఎప్పుడు వెళ్తున్నావో.
ఆగో ఆ యొక్క మునిరాజు ఆ రేణుక ఎల్లమ్మను చూసి ఏమంటున్నాడో, బామా రేణుక ఎల్లమ్మ, బామరావ రేణుగానే ఓ రేణుగా, నా బామరావు రేణుగానే ఓ రేణుగా,
నా బావరావు రేణుకానే ఓ రేణుకా,
అద్దువాన పడవిలోన ఓ రేణుగా,
నీ అర్ధువాన పడివిలోన ఓ రేణుకా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉంది ఓ రేణుగా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ రేణుకా,
వద్దు వద్దానంగా ఓ రేణుగా,
నే వద్దు వద్దానంగా ఓ రేణుకా,
నేను అడవికెళ్ళి వచ్చినారే ఓ రేణుగా,
నేను అడవికెళ్ళి వచ్చినానే ఓ రేణుకా,
అద్దువాన పడవిలోన ఓ
అద్వాన పడివిలోన ఓ రేణుక,
నాది డొక్కాల బాణం అమ్మ ఓరేరుగా.
నా దుఃఖలోన బాణం అమ్మ ఓ రేణుక,
బాణము నాటినాదే ఓరేరుగా.
బాణం నాటినాదే ఓ రేణుక,
అలనాడు కాలమూలా ఓరేరుగా.
నాటి కాలముగా ఓ రేణుక.
నాదా అడవి లోపల పోతున్నావు, నీకు ఏదన్నా అతివారం వస్తే నాకెట్లా తెలవాలంటే సత్యాన బోను ఎత్తుకొని వచ్చిన
నా సత్యాన బోనం అంటే ఓ రేణుక,
సత్యాన బోనం అంటే ఓరేరుగా. అది సత్యమైనది ఓరేరుగా.
అది అసత్యమైనది ఓ రేణుక.
ఇక వెళ్ళిపోవు వెళ్ళిపోవు ఎల్లమ్మరా,
ఇక వెళ్ళిపోవు వెళ్ళిపోవు ఎల్లమ్మరా,
నువ్వు ఇంటికల్లా వెళ్ళిపోవు ఓరేరుగా.
నువ్వు ఇంటికల్లా వెళ్ళిపోవే ఓ రేణుక.
సత్యాన బోనం గండదీప వెలుగులు ఇస్తే నేను వేత్తనదనే ఎల్లమ్మ. సత్యాన బోనము గండదీప వెలుగులు వడగొట్టి సత్యాన బోనము సత్యమైంది కాబట్టి ఇక డొక్కల బాణము నీకు ఓరేరుగా.
నా దుఃఖ ప్రాణము మీకు ఓ రేణుక,
నా ప్రాణం వెళ్ళిపోదలమ్మా ఓరేరుగా.
నా ప్రాణం వెళ్ళిపోతమ్మా ఓ రేణుక,
నా జీవన వెళ్ళిపోదలమ్మా ఓరేరుగా.
నా జీవనం వెళ్ళిపోతమ్మా ఓ రేణుక.
అమ్మవారు రేణుక ఎల్లమ్మతోని డొక్కల బాణం ఏ పీకే బావా, నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, నేను బతకనే బావా అని ఎప్పుడు భర్త మాట వలుకుతున్నాడు. ఎంగిలైన బోనం పట్టుకొని వచ్చిన ఎల్లమ్మ ఎట్లా లేస్తారనుకుంటే రేణు కానీ మాట వరకంగానే కనతల్లి ఎల్లమ్మకు గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఏ గుండెలకు వెళ్ళువానే ఓ దేవుడా,
నా కార్యాలు తల్లువానే నారాయణ.
ఏ కార్యాలు తల్లువానే నారాయణ,
గుడ్డోల రేణుగా రాగా రేణుగా
ఏ గుడ్డోల రేణుకా రేణుకా,
కట్టోల వలిగినది ఎల్లమ్మరా
ఏ కట్టోల ఒరిగినది ఎల్లమ్మరా.
నాదా మునిరాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
నాదరావు మునిరాజా మునిరాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
ఎంత మాటలు అన్నవయ్యా ఓ నాదా,
నువ్వు ఎంత మాటలు అన్నవయ్యా ఓ నాదా,
నీ ప్రాణం పోతే నాదా ఓ నాదా,
యా నీ ప్రాణం పోతే నాదా ఓ నాదా,
ఇక నేనెట్లా బతకవాలే ఓ నాదా,
యా నేనెట్టా బతకవాలే ఓ నాదా,
ఇక భర్తలేని ఆడిదంటే ఓ నాదా,
యా భర్తలేని ఆడిదంటే ఓ నాదా,
అది బండల్లా బండనాదా ఓ నాదా,
యా బండల్ల బండనాదా ఓ నాదా,
మొగల్లేని ఆడిదంటే ఓ నాదా,
యా మొగడు లేని ఆడిదంటే ఓ నాదా,
అది మొద్దుల్లా మొద్దునాదా ఓ నాదా,
యా ముద్దులా ముద్దునాదా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, అవి భర్తలేని బండల్ల బండంటారు నానా, రోడ్లేని ఏడదాని మొద్దుల్ల వద్దంటారు నానా. నానా ఆ పాపగారి వాడు గంట మీద సత్యాల మూలం పట్టుకొని రావంగా ఆ ముగ్గురు మాయగంతులతోని నానా సత్యాల పొలం ఎంగిలి చేయించిండు నానా. నాకు ఏ తప్పు తెలియదయ్యా నాన్న, నువ్వేం మంట వేస్తలేవు, నా ప్రాణం పోతలే బావా, నా డొక్కల బాణం నీకు అని అంటున్నావు నానా.
చేతులు
నువ్వు చచ్చిపోతే నేనెట్లా బతకాలి నానా? నా లంజల కుంకులు బండల్లో పోస్తావా, నా చేతేది కాదు శిరలల్లో పోసిపోతావా నానా? నా నాన్నరావు ప్రాణనాదా ఓ నానా,
నా నాదరావు ముని రాజా ఓ రాజా,
నా నాన్నరావు ముని రాజా ముని రాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
నాకు లగ్గం కాటాయినాదే ఓ నాదో,
మనకు లగ్గం ఒక్కటాయినాదే ఓ నాదా,
ఇక నాగవెల్లి నడవలేదే ఓ నానా,
ఇక నాగవల్లి నడవలేదే ఓ నాదా,
ఇక నాగవెల్లి కాకముందు ఓ నానా,
ఇక నాగవల్లి కాకముందు ఓ నాదా,
నానా నీ ప్రాణం పోతే నానా ఓ నానా,
ఇక నీ ప్రాణం పోతనాదా ఓ నాదా,
ఇక నేనెట్ల బతకవాలే ఓ నానా,
ఇక నేనెట్లా బతకవాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, నీ ప్రాణం పోతే నేను ఎట్ల బతకాలనే నానా? ఆ వయసునాడు సంపాదించుకున్న ధనమన్న ఉండాలి, వయసునాడు ఉన్న కొడుకులన్న ఉండాలి, బిడ్డలన్న ఉండాలి అంటారు. నాన్న నీ ప్రాణము డొక్కల బాణం నింపగాని నాకు కొడుకుల బిడ్డల సంతానం కావాలి. ఆగో నీ మీద ప్రేమలు కొడుకు మీద బిడ్డల మీద ప్రేమలు పెట్టుకొని కొడుకులు చూసుకుంటా బిడ్డలు చూసుకుంటా నేను బతుకుతానయ్యా. నాకు కొడుకులాది వరమన్నా ఓ నానా,
నాకు కొడుకులాది వరమయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలాది వరమయ్యా ఓ నానా,
నాకు బిడ్డలాది వరమయ్యా ఓ నాదా,
నానా నా కళ్ళ ఇయ్యరాదే ఓ నానా.
నువ్వు నాకల్ల ఇయ్యరాదే ఓ నాదా,
నా బామరావరేరుగానే ఓరేరుగా
నా బామరావ రేణుకానే ఓ రేణుకా,
కొడుకులు పుట్టారు కోరికలు తీరాల బిడ్డలు పుట్టాల భ్రమలు తీరాలన్నవే రేణుక ఎల్లమ్మ. ఇయ్యా కొడుకులు పుడతారమ్మా ఓ రేణుక,
అయ్యా కొడుకులు ఉడతనమ్మా ఓ రేణుకా,
నీకు కోటి బాధలు వస్తాయమ్మా ఓ రేణుక,
నీకు కోటి బాధలు వస్తాయమ్మా ఓ రేణుకా,
నీకు బిడ్డల ఓడి అయితే ఓ రేణుక,
నీకు బిడ్డల ఓడి కడితే ఓ రేణుకా,
నీకు లేని కష్టం వస్తుందమ్మా ఓ రేణుక.
నీకు లేని కష్టం వస్తదమ్మా ఓ రేణుకా.
కొడుకుల బిడ్డలు నీకు ఓడి వచ్చిన మాట ఏదుంటే ఆగో మన కొడుకులు లంచన్న పడాలి లడ్డన్న పడాలి బామ. నాదా ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ఎల్ల తీస్తానని చేతిలో చేసిన మాట ఏది? ఇక కొడుకుల బలమమ్మ ఓరేని,
నీకు కొడుకుల బలమమ్మ ఓ రేణుగా,
నీకు బిడ్డల బలమమ్మ ఓరేని,
నీకు బిడ్డల బలమమ్మ ఓ రేణుగా,
ఇక పిల్లల ఓడి కడతా ఓరేని,
నీకు పిల్లల ఓడి కడతా ఓ రేణుగా,
నేను చెప్పుతున్న మాటలమ్మ ఓరేని,
నేను చెప్పుతున్న మాటలమ్మా ఓ రేణుగా,
బాబా చెవునందు పెట్టరాదా ఎల్లవ్వ.
నువ్వు చెవునందు పెట్టరాదే ఎల్లమ్మా.
కొడుకు పుట్టినాక లంజ అంటాడు, లంజ అంటాడు, 12 మీద పరుగు బండ మీద బదిలిస్తాడు. కొడుకు పుట్టినాక 12 ఏళ్ళకు లేని బాధలు వస్తాయి, లేని శరణస్తాయే బామా. అది కాకుండా కానీ 12 12 24 ఏళ్ళ దాకా ఇక నా పేరు చెప్పవద్దు ఓరేరుగో,
నువ్వు నా పేరు చెప్పవద్దే ఓ రేణుగా,
నన్ను చంపినోడి పేరు కాదే ఓరేరుగో,
నన్ను చంపినోని పేరు కాదే ఓ రేణుగా,
బామా నువ్వు వల్ల చెప్పరాదు ఓరేరుగో.
అయ్యా నువ్వల్ల చెప్పరాదే ఓ రేణుగా.
ఓ బాబా రేణుక ఎల్లమ్మ లంజన్న పడాలి, లంజన్న పడాలి బామా. ఇక అందుకాని చిన్నదానా ఓరేరుగో,
అందుకాని చిన్నదానా ఓ రేణుగా,
నా డొక్కల బాణంపు వీకే ఓరేరుగో.
నా డొక్కల ప్రాణంబు వీకే ఓ రేణుగా.
కొడుకులు పుట్టాల కోరికలు తీరాల, బిడ్డలు పుట్టాల భ్రమ తీరాలన్న మాట ఏది? డొక్క లోపల బాణం తీస్తే 5 చీరల రక్తం వత్తదే బామ. ఈగ పారిపోయిన రక్తం అమ్మ ఓరేరుగో,
పారిపోయిన రక్తం అమ్మ ఓ రేణుగా,
బామ పారేటి రక్తం అమ్మ ఓరేరుగో.
అయ్యా పారేటి రక్తం అమ్మ ఓ రేణుగా.
పారేటి రక్తం తాగితే పరశురాముడు పుడతాడు, జారేటి రక్తం తాగితే చంపన్న పుడతాడు. డొక్క లోపల బాణం అలవంటి డొక్క లోపల రక్తం తాగితే డొక్కలయ్య పుడతాడు. చిల్లిపోయిన రక్తం తాగితే చిక్కలయ్య పుడతాడు. అడుగుల పొడుగుల రక్తం తాగితే అడవిల్ల గౌరవ్వ ఓరేరుగో.
అడవిల్ల గౌరవ ఓ రేణుగా,
ఇక బిడ్డ నీకు పుడతాడమ్మా ఓరేరుగో.
యా బిడ్డ నీకు పుడుతుందమ్మా ఓ రేణుగా,
నా ప్రాణం నీకు రాదే ఓరేరుగో,
నా ప్రాణంబు వీక రాదే ఓ రేణుగా,
నా ప్రాణం వెళ్ళిపోతుందమ్మా ఓరేరుగో.
నా ప్రాణం వెళ్ళిపోతుందమ్మా ఓ రేణుగా.
అమ్మవారు ఎల్లమ్మతో నీ మాట చెప్పినోలేసర మంచిది నాదా. 12 12 24 ఏళ్ళ దాకా అటువంటి మన కొడుకు అడుగుతే నీ దాడే పుండు చచ్చినవాడు దాడే చెప్పనాదా. ఎంతటి కష్టానికైనా ఓడ్చుకుంటే ఎన్ని బాధలకైనా ఓడ్చుకుంటున్నాదా.
ఎంత కష్టపెట్టినా ఎన్ని బాధలు పెట్టగా నీ పేరు చెప్పిన తప్పిన పేరు చెప్ప. 24 ఏళ్ళు గడవాల నాకప్పుడు నీ పేరు చెప్తాను తప్పిన పేరు చెప్తానని చేతిలో చేసింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. అమ్మవారు ఆ తల్లి రేణుక ఎల్లమ్మ అటువంటి బాణం చేతిలో పట్టింది ఆ యొక్క కన్న తల్లి. బాణం ఎప్పుడు మీకుతున్నదో అది శక్తి అమ్మవారు ఆ రేణుక ఎల్లమ్మ ఎక్కల నీడ పోసుకొని మహారాజు
అమ్మవారు
ఆ యొక్క కన్న తల్లి ఎల్లమ్మర అడుగు పొడుగు రక్తావురా తాగుతుంటారా ఆడి ఇల్లా గౌరవమైతేరా ఆడి ఇళ్ళ గౌరవను ఐదు సంతానం ఓడి కట్టుకున్నది రేణుకా ఎల్లమ్మ. ఆ నలుగురు కొడుకులు ఒక్క బిడ్డ ఐదుగురు పిల్లల సంతానం ఓడి కట్టుకున్నది. అవ్వలాల అక్కలాల గించాడు దాతలాల ఆ పారేడు రక్తం తాగితే పరశురాముడు ఓడి కట్టిండు, దారేడు రక్తం తాగితే సంపదయ్య ఓడి కట్టిండు, ఆ డొక్కల రక్తం తాగి డొక్కలయ్య ఓడి కట్టిండు, ఆ చిల్లేటి రక్తం తాగి చిక్కలయ్య ఓడి కట్టుకున్నది. అడుగు పొడుగు రక్తం ఎప్పుడు తాగుతున్నదో అడవిల్ల గౌరవను ఓడి కట్టుకున్నది. ఐదుగురు పిల్లల సంతానం ఓడి కట్టుకున్నది రేణుకా ఎల్లమ్మ. నా భర్తను అటువంటి నా భర్త చేస్త వట్టిగా పోవద్దు, నా భర్తను కంట దహనం చేస్తానని ఆ కన్న తల్లి రేణుక ఎల్లమ్మ పుల్ల ఈ పుల్ల తీసుకువచ్చింది. ఆ యొక్క భర్త శవం మీద వేసి ఆకాశానికి అర్ధగతం మీద కట్నం తెచ్చింది. కట్నంతో ఆ యొక్క రేణుక ఎల్లమ్మ భర్త కప్పుడు తల కొని పెట్టిందో ఓ నాదా ఏడదానికి రా అటువంటి గతి రావద్దు, ఏడదానికి ఇంతటి బాధ రావద్దు. అవ పుట్టు ఓపులను ఉండబోపిపోతున్నావు, నా బండెడు కుంపలు బండల్లో పోసిపోతున్నావు, మూడు ముళ్ళ బంధం నాదేడడుగులను బండ వాసిపోతున్నవే నానా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటూ తలకొని పెట్టింది రేణుకా ఎల్లమ్మో. మరి కాంతము కాలింది కూలింది. మరి నా కొడుకులు ఇచ్చే ఇచ్చే పెరిగి పెద్దోళ్ళు అయినాక అవ్వ మా బాబు ఏడానంటే నా యొక్క భర్త పొక్కలన్నా చూపెడతాన వాళ్ళుగా అన్నది రేణుక ఎల్లమ్మ బూడిదంత తూర్పాల పట్టింది, బొక్కలన్నీ ఏరింది. ఈ బొక్కలు ఎక్కడ దాచి పెట్టన్నా అటు ఇటు చూస్తుంటే మరి ఎడంత్రాల సత్యాన బోనం ఎప్పుడు కనిపించిందో, ఆ బోనంలో అన్నం ఎప్పుడు కనిపిస్తున్నదో, ఆ పాలు పోసి అటువంటి నెయ్యేసి ఆ యొక్క అమ్మవారు ఎల్లమ్మ సత్యాన బోనం వండింది. ఇంత కష్టపడి బోనం వండుకొని వచ్చిన ఈ బోనముల అన్నం నేను వాడేస్తున్నా కాబట్టి ఈ అన్నం అట్టిగా పోవద్దా అని ఆ రేణుకి ఎల్లమ్మ అన్నం పుట్ట లోపల ఏమని దీవెన పెడుతున్నది. ఆ రానున్న కాలం లోపల అటువంటి ముత్తరాశి కులం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, ములక ముళ్ళంత ఎక్కువ ముదిరాజు కులం పుట్టేది ఉన్నది. ఆ ముదిరాజులకు రానున్న కాలం లోపల ఆ ఇంటికి తులసి ఋషుల పంట పుట్టన్నని దీవెన పెట్టింది రేణుకా ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ ఉసిళ్ళ పంట పుట్టుగాని ఎప్పుడు దీవెన పెట్టిందో ఆ భర్త బొక్కలు ఆ బోన కుండల్లో పోసింది. ఆ అమ్మవారు మర్రి ఉడలు ఉట్టి కట్టింది. ఆ ఉట్టి మీద పెట్టంగా ఏమని దీవెన పెడుతున్నది, నేను సత్యవంతురాలైనట్టయితే ఆవో నేను మొగోని పుట్టలేదు, మోక్షం చెందలేదు, ఆడదాని పుట్టలేదు, అవతారం ఎత్తలేదు, చెమటలో పుట్టిన జగవీర మాత్రం నేనున్నా. నా భర్త బొక్కలు ఎన్నెళ్ళకైనా ఎన్ని రోజులకైనా నా భర్త బొక్కలు పుచ్చు పట్టిపోవద్దు, చీకు పట్టిపోవద్దు,
ఏమైంది? పోతా అంటే పోతారు, ఇక పోతా అంటే పోతారు కాదు
ఎన్నెళ్ళకైనా ఈ బొక్కలు ఇట్లనే ఉండాలని దీవించి దీవాన్ని పెట్టుకొని అమ్మవారు ఐదుగురు పిల్లల సంతానం అడిగట్టుకొని ఏడ్చుకుంటారు రేణుక ఎల్లమ్మ.
ఇక వాళ్ళు కాదు కాదు. కొత్త కానీ కొత్త కానీ
ఆ యొక్క రేణుక ఎల్లమ్మ వెనకాకు మరి నాది రామా రామా,
ఇక్కడ 10 మంది లేచిపోయింది మళ్ళీ ఏం
వెనకాకు మరి నాది రామా రామా, ఎల్లమ్మ వస్తాను రామా రామా.
ఏం చేస్తారో అసలు కృష్ణ చెప్పిండు.
గలగల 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 గల తిరిగి తీసుకుంటా రేణుక ఎల్లమ్మ వెనకకు మరి ఎప్పుడు వస్తున్నదో
కృష్ణ ఫోన్ నెంబరు
బిడ్డ ఎల్లమ్మ వస్తంటే ఆ తల్లి పార్వతి కళ్ళ చూసింది.
ఇప్పుడు
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీకెత్తడి కష్టాలు వచ్చే బిడ్డ, నీకెన్ని బాధలు వచ్చే బిడ్డ, లగ్గ ఒకటి ఐదు బిడ్డ నాగవెల్లి రాలేదు.
కృష్ణగారు అలాగే
నాగవెల్లి కాకముందు నీ భర్త మరణమైన బిడ్డ, నీ రాత పాడువాడా, నీ రాత మీద మన్నువాడా, నీ ఏమి రాతలే రేణుక ఎల్లమ్మ రమ్మ తీసుకొని ఎప్పుడు తీసుకొని పోతానంటున్నదో. అమ్మవారు నాయన రేణుకా ఎల్లమ్మరా
అమ్మవారు నాయన రేణుక ఎల్లమ్మరా
తల్లిని కల్లా చూసిన ఏమని మాట్లాడంటదో,
ఏమని మాట్లాడంటారు?
అయ్యయ్యో నే తల్లిరా, దయగల్లా తల్లిరా,
అయ్యయ్యో రే తల్లిరా, దయగల్లా తల్లిరా, సేమగల్లా తల్లిరా,
సేవగల్లా తల్లిరా, నాకు లగ్గ ఒక్కటాయనా, నాగవల్లి నడవలే, నాగవల్లి నడవలేదు నా తల్లి పార్వతమ్మ. అవో నాగవల్లి కాకముందు నా భర్త మరణం అయిపోయిండు. అవో నా భర్త అటువంటి నా భర్త రక్తం నేను తాగినోలే. నా భర్తతోటి 5 వాటి కుక్కల రక్తం రాయంగానే ఆ 5 పిల్లల సంతానం ఓడి కట్టుకున్న సత్యాల నేను. నా తల్లి పార్వతి నీ ఇంటికాడ నేను ఉన్నట్టయితే లోకమేమంటది? ఆ భర్త లేని అడిగి బండల్ల బండ మోలేని అడిగి మొట్టుల్లో మొట్టు తల్లిగారి ఇంటి మీద ఉంటాందా అని అనరాని మాటలు అంటారు. లోకం పల కాకులు అన్నారమ్మ. అవో లోకం మాట ఎన్నో రకాలుగా మాట్లాడతారు. అమ్మని ఇంటికాడ నేను ఉంటా అటువంటి ఎండుకొండకు పంచాలగిర్లలకు మార్గంగా మధ్యాహ్నం మైసమౌరం కట్టు అన్నది రేణుగా ఎల్లమ్మ.
ఆగో తల్లి పార్వతమ్మకు ఏనాడు చెప్పిందో, ఆగో నా బిడ్డ రేణుక ఎల్లమ్మ మీ తండ్రితో చెప్పి మార్గంగా మైసమౌరల పట్నం కట్టిత్తనా అని పార్వతమ్మ ఎప్పుడన్నదో, ఆగో శంకరునితో చెప్పేటోళ్లకు పంచన్నగిరులకు పరమడి భాగమందు ఆగో మైసమౌరల కొండలు కట్టిస్తున్నదో. మరి పిలగా రేపు పిలగాన్ని పుట్టేది ఉన్నది, అందుకొరకే రేపు సత్యన బోనం ఉంటది. మరి అందుకొరకే కథ ఆపుతున్నాం. మంగళవారి పాటలు
మంగళవారి పాడలు
ఓ ఆరతీయ నేను వత్తు, భారతీయ నేను వత్తు,
వత్తు భారతీయ వద్దు
పూలు బండారు తెచ్చు పూజ కాడ నేను ముందు,
ఇక పూలో బండారు తెత్తు పూజ కాడ నేను ఉండు.
పూలేమో పూసినాయి పూజ చెయ్యరే వరం బాయి జములల్ల సారగప్పరు.
ఇక పూలేమో పూజనాయి పూజ ఈ వరం బాయి జమలల్ల జారగప్పలు.
యములవాడ రాజన్నాకు రేణుక ఎల్లమ్మ నీకు, తెలుగుల పెద్దమ్మ నీకు, నల్లా పోషమ్మ నీకు, ఓరి ఆరతి వదిగో మంగళ ఆరతి వదిగో, అరుడా మల్లయ్య నీకు ఆరతి వదిగో.
ఆరతివ్వరే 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 ఆరతివ్వరే. ఆరతివదిగో మంగళ ఆరతివదిగో అల్లా మల్లయ్య నీకు ఆరతివదిగో.
మంగళ మహారాజు సమర్పయామి ఎలా కోటి.
శివనోపతి భారత కోటి.